ఈరోజైతే ఇంట్లో వాళ్ళ కోసం కూరాకు పల్యం అయితే చేస్తున్నాను. నేనైతే ఇంకా తినట్లేదు అన్నమాట. ఇది దంటు కూరాకు పల్యము, చాలా శీతలం పదార్థం కాబట్టి నేనైతే తినట్లేదు. నాకైతే లెఫ్ట్ ఓవర్ నిన్నటిది బీట్రూట్ ఉంది, సో నేను దాంతో అడ్జస్ట్ అయిపోతాను. దీనైతే నేను స్టీమ్ చేసి కుక్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇడ్లీ పాత్రలో నీళ్ళు మరిగించేదానికి పెట్టేశాను, కొద్దిగా ఎక్కువగానే పెట్టుకున్నాను. అండ్ దంటు కూరాకైతే నేను తుంచుకున్నాను అనమాట. కట్ చేస్తే నార్లు ఉండిపోతాయి, మా పిల్లోడు తినడానికి ఇష్టపడడు. ఇలా తుంచుకుని చేస్తే చాలా ఇష్టంగా తింటాడు. సో నేను స్టీమ్ చేయడానికి మూసి పెట్టేశాను. ఒక 7 to 10 మినిట్స్లో కుక్ అయిపోయింది అనమాట. చాలా సాఫ్ట్గానే కుక్ అయింది. ఇంకా కడాయి పెట్టేసి ఆయిల్ వేసుకున్నాను. కోకోనట్ ఆయిల్లో చేస్తున్నాను ఈరోజు. సాసులు, జీలకర్ర, కొంచెం నువ్వులు అయితే వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది ఫ్లేవరు. ఇంకా దానివల్ల వచ్చే కూల్నెస్ కూడా కొంచెం తగ్గుతుంది అనేసి. సో ఇంకా ఆనియను, రెడ్ చిల్లీ వేసుకున్నాను. ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఉప్పు పసుపు కూడా వేసుకుంటున్నాను. మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అంటే స్టీమ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కూరాకునంతా కూడా వేసేసుకోవాలి. సో దీంట్లో న్యూట్రియంట్స్ అంతా కూడా అలానే ఉంటాయి కాబట్టి చాలా హెల్దీ. సో ఇలా స్టీమ్ చేసుకుని తినేదానివల్ల ఇంకా చాలా ఎక్కువ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. సో ట్రై చేయండి, ఎక్కువ టైం ఏం పట్టదు. కుక్కర్లో పెట్టేదానికంటే ఇంకో 5 మినిట్స్ ఎక్కువ పడుతుంది అంతే. ఇంకా పప్పులు అయితే మనము ఇలా కుక్ చేయలేం కదా, ఇలా అట్లీస్ట్ వెజిటేబుల్స్ కూరగాయలను అయితే స్టీమ్ చేసుకుని తింటే మన హెల్త్కి చాలా మంచిది. సో ట్రై చేయండి తప్పకుండా. ఇంకా ఉప్పు కూడా కొంచెం వేసుకుని మొత్తం కలిపేసుకున్నాను. ఫైనల్గా శనగపప్పు ఉంటుంది కదా, దాన్ని ఒక 4 తెల్లగడ్డలను అయితే మిక్సీ పట్టేశాను. సో ఆ పౌడర్ని అయితే చల్లేసుకుంటున్నాను. ఇదైతే ఫ్లేవర్ చాలా బాగుంటుంది అన్నమాట ఈ కూరకి. ఇంకా chapathi కి పెట్టుకుని తినడానికి కూడా చాలా బాగుంటుంది అనేసి సో ఇలాగైతే చేశానన్నమాట. సో వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తప్పకుండా మెన్షన్ చేయండి. Thank you so much for watching.